నా ప్రవీణ్ అన్న పంపిస్తలే.
నమస్కారం. APSRTC national Mazdoor union association వాళ్ళము గూడూరు డిపో తరఫున మేము వచ్చాము. గౌరవ ఎమ్మెల్యే గారిని కలిసి మా డిపో సమస్యల మీద ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. సార్, గతంలో మేము ఒక లెటర్ ఇచ్చున్నాము, తిరుమల బళ్ళు కావాలని చెప్పి. మా లెటర్లో మేము ఇచ్చినప్పటి నుంచి సారు వాటి గురించి ఆలోచించి వాటి మీద ఒక నిర్ణయం తీసుకొని గౌరవ రవాణా శాఖ మినిస్టర్ గారు కూడా ఈ విషయం తెలియజేయడం జరిగింది. ఆయన తెలియజేసి డిపో మేనేజర్ గారికి చెప్పినా కానీ డిపో మేనేజర్ గారు పట్టించుకోకుండా ఈ రోజు వరకు నోట్ ఫైల్ రెడీ చేయలేదు. ఆ విషయం గురించి మేము డిపో మేనేజర్కి మెమరాండం ఇచ్చినా కానీ మమ్మల్ని కనీసం పిలిచి మాట్లాడలేదు. ఒకవేళ మేమన్నా మాట్లాడదామని వెళ్తే కూడా మమ్మల్ని బయటికి పోని మాట్లాడే పరిస్థితిలో ఉన్నారు డిపో మేనేజర్ గారు. ఆ విషయం గురించి మళ్ళీ సునీల్ అన్న గారు కూడా మళ్ళీ చెప్పడం జరిగింది. ఎందుకంటే గూడూరు డిపోలో తిరుమల బస్సులు, బెంగళూరు సర్వీసు, ఆ విధంగా సర్వీసులు వస్తే గూడూరు డిపో బాగుపడుతుంది. గూడూరు అనేది ఒక జంక్షన్, అందులో ఇక్కడ చాలామంది ట్రైన్కి దిగిన వాళ్ళు జనాభా అందరూ తిరుమల బస్సులు లేక ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో మేము ఆ విధంగా మా యూనియన్ తరఫున మేము చాలా విధాలుగా పోరాడుతూ ఉన్నాము. కానీ ఆ విషయంలో డిపో మేనేజర్ ఎక్కడ మాకు సహకరించకుండా మమ్మల్ని అడుగుతున్నందుకు మా మీదే రివర్స్ అయ్యి మమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లోకి వచ్చేస్తున్నారు. అందువల్ల ఈ విషయం అన్నకి తెలియజేసాము. అన్న సునీల్ అన్న కూడా స్పందించారు. ఆయన త్వరలో బళ్ళు ఖచ్చితంగా రప్పిస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు. అందువల్ల అన్నగారికి మేము యూనియన్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.